నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో పదవ తరగతి పరీక్షలు, పబ్లిక్ పరీక్షలు రేపు మార్చి ఇరవై ఒకటి నుంచి ప్రారంభమవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరిగి పరీక్షలు జరిగి ఏప్రిల్లో ఇవాల్యుయేషన్ చేశారు. ఆ పరీక్ష పేపర్ల ఇవాల్యుయేట్ చేసిన ఎగ్జామినర్లకు అంటే టీచర్లకు డబ్బులు చెల్లించలేదు. మళ్ళీ రేపు ఏప్రిల్ ఏడు నుంచి మళ్ళీ పరీక్ష పేపర్ల ఇవాల్యుయేషన్ జరగబోతుంది. కాబట్టి అంతకంటే ముందే గత సంవత్సరం యొక్క బకాయిలు అంటే టీచర్లకు పేమెంట్ చేయాలని చెప్పి తమ ద్వారా కోరుతున్నా. రెండోది, ఆ పరీక్షలకు సంబంధించి కొత్త జిల్లాలలో కొన్ని పెద్ద జిల్లాలు ఉన్నాయి, వాటిలో పరీక్ష పేపర్ల వాల్యుయేషన్ సెంటర్లు ఏర్పాటు చేయలేదు. ముఖ్యంగా కొత్తగూడెం లాంటి జిల్లాలు ఏర్పాటు చేయాలని. మూడో దాంట్లోనే ఏంటంటే మనకు ప్రభుత్వ విద్యార్థులతో పాటు అంటే ప్రభుత్వ స్కూళ్ళలో చదివే విద్యార్థులతో పాటు ప్రైవేట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులు కూడా సగం పైన ఉంటున్నారు. కానీ ఈ పరీక్షల నిర్వహణ కొరకు ప్రభుత్వ టీచర్లనే వినియోగించడం వల్ల చాలామంది టీచర్లు పదో తరగతి పరీక్షల నిర్వహణకి వెళ్ళిపోయి ఇటు ప్రైమరీ స్కూళ్ళు కానీ హై స్కూళ్ళు కానీ నిర్వహణ దెబ్బతింటుంది. కాబట్టి నేను కోరేది ఏంటంటే తమ ద్వారా ఈ ప్రభుత్వాన్ని పిల్లల దామాష ఏ రకంగా ఉందో అంటే పదవ తరగతి పరీక్షల నిర్వహణ కొరకు పిల్లల దామాషా ప్రకారం ప్రైవేటు విద్యార్థులు ఎంతమంది ఉంటే ప్రైవేట్ టీచర్లు తీసుకోవాలి, ప్రభుత్వ విద్యార్థులు ఎంతమంది ఉంటే ప్రభుత్వ టీచర్లు తీసుకొని ఆ పద్ధతిలో కనుక నిర్వహిస్తే ప్రభుత్వ స్కూళ్ళు కూడా నిర్వహణ మెరుగ్గా ఉంటుంది, వచ్చే సంవత్సరానికి అడ్మిషన్లు ఇబ్బంది లేకుండా ఉంటుందని తమ ద్వారా తెలియజేస్తున్నా.